నాయనలారా, బిడ్డలారా, ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బిడ్డ. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది బిడ్డ.
అనగనగా రామగుండం అనే విలేజ్లో ఒక అవ్వ ఉండేది. తనకు ఎవరూ లేరు, అనాథగా బ్రతికేది. ఆ అవ్వ రోజు ఎవరో ఒక దగ్గర పని చేస్తూ ఉండేది. వాళ్ళు ఇచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఆ అవ్వకు పని దొరకలేదు. అయితే ఆ పని కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తోంది. ఎక్కడ పని దొరకట్లేదు. కష్టపడి సంపాదించుకొని తిన్నదే సంతృప్తిగా ఉంటుంది. ఆ వయసులో కూడా అలా ఆలోచిస్తూ ఉండేది ఆ అవ్వ. చెట్టు కింద నిల్చొని, ఇప్పుడు నాకెవరైనా పని ఇస్తే బాగుండేది, పని చేసి డబ్బులు సంపాదించుకొని నేను నా కడుపు నింపుకునేదాన్ని, ఎవరైనా పని ఇస్తారేమో, మళ్ళీ ఒకసారి ఊళ్ళోకి వెళ్ళొస్తానని చెప్పి ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి వెళ్తుంది ఆ అవ్వ.
నాయనా, నాకు ఆకలైతుంది, ఏదైనా పని ఉంటే ఇవ్వు నాయనా. నీ పండ్ల దగ్గర ఏదైనా పని చేస్తాను, నాకు కాస్త డబ్బులు ఇవ్వు నాయనా, ఆకలేస్తుంది
అని అంటుంది ఆ అవ్వ.
నాకే ఇక్కడ గిరాకీ లేక నేను తలబాదుకుంటున్నాను, నీకేం పని ఇవ్వను, పో ఇక్కడ నుంచి పో
అంటాడు ఆ వ్యాపారి. మధ్యలో నడుచుకుంటూ వస్తూ ఉండగా ఆ రాజ్యంలో రాజుగారు మంత్రి రాజ్య సందర్శన చేస్తూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా అక్కడ ఒక ఎలుక చనిపోయి ఉంటుంది. ఆ మంత్రి ఆ ఎలుకను చూస్తూ రాజుగారితో మాట్లాడుతూ ఉంటారు.
మీరు చాలా తెలివైన వారు, మీ అంత ఉన్నత స్థానంలో ఉండాలి అంటే ఏం చేయాలి మంత్రి గారు
అని రాజు అడగగానే మంత్రి ఇలా అంటారు.
కష్టపడి నిజాయితీగా పనిచేసే తెలివైన వాడు ఎవ్వరైనా వాళ్ళు చేసే పనిలో ఉన్నత స్థానం తప్పక పొందుతారు. నీకు ఒక ఉదాహరణ చెప్తాను రాజుగారు
అంటాడు మంత్రి.
అక్కడ ఒక చనిపోయిన ఎలుక పడి ఉంది చూసావా? ఆ ఎలుకతో కూడా తెలివైన వాడు, కష్టపడేవాడు లక్షలు సంపాదిస్తాడు. మీరు చెప్పే మాటలు తమాషాగా ఉన్నాయా
అని నవ్వుకుంటూ వెళ్ళిపోతారు మంత్రి రాజు అక్కడి నుండి. అక్కడే కొంత దూరంలో నిల్చొని వింటున్న అవ్వ ఇలా అనుకుంటుంది.
మంత్రి గారు చెప్పిన మాటలు ఎందుకు నిజం కాకూడదు, నేను సాధిస్తాను అని మనసులో గట్టిగా అనుకొని అక్కడి నుంచి ఎలుకను తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ ఎలుకను తీసుకొని వెళుతుండగా మంత్రి గారు దూరం నుంచి చూస్తారు.
ఆ అవ్వ ఆ ఎలుకను తీసుకొని ఊర్లోకి వెళుతుండగా అక్కడి నుంచి నడుచుకుంటూ అనుకుంటుంది మనసులో, ఈ ఎలుక ఎవరికి ఉపయోగపడుతుంది అని అనుకుంటూ ఉండగా ఒక వ్యక్తి అడావుడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏం వెతుకుతున్నావు నాయనా, అలా తిరుగుతున్నావు అని అడిగితే, మా పిల్లి ఏదో వాసన చూసి పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చిందవ్వా, ఏం కనిపించిందో తెలియదు కానీ పరిగెత్తుకుంటూ వచ్చేసింది.
ఓహో, నీ చేతిలో ఎలుక ఉందా? అందుకే నా పెంపుడు పిల్లి నీ ఎలుక కోసం వచ్చిందవ్వా. ఏమీ అనుకోకపోతే నీకు 5 పైసలు ఇస్తాను, ఆ ఎలుకను నాకు ఇవ్వవా?
అని అడుగుతాడు అతను.
మంత్రి గారు చెప్పింది నిజమే, తప్పకుండా ఇస్తాను నాయనా, తీసుకో అని
ఇచ్చేస్తుంది ఆ అవ్వ. ఆ ఎలుకను ఇవ్వగానే టక్కున నోట్లో పెట్టేసుకుంటుంది ఆ పిల్లి.
5 పైసలతో నేను పువ్వులు కొని ఈ గుడి దగ్గర అమ్ముతాను. నేను ఇంకా సంపాదిస్తాను.
ఆ అవ్వ అనుకున్నట్టే గుడి దగ్గర పువ్వులు కొని అమ్ముతూ ఉంది.
ఈ పువ్వులు ఒక్క ప్యాకెట్ ఎంతకిస్తున్నావవ్వా?
ఒక్క ప్యాకెటు ఒక్క పైసా నాయనా.
తాజా పువ్వులేనా అవ్వా? ఈరోజు కోసుకొచ్చినవేనా ఈ పువ్వులు?
తాజా పువ్వులే నాయనా, ఈరోజు కోసుకొచ్చినాయి, ఈరోజే అమ్మేశాను నాయనా, అయిపోవచ్చాయి కూడా.
అంటుంది అవ్వ. ఒక్క పైసాతోని 4 పైసలు సంపాదిస్తుంది అవ్వ.
ఈరోజు ఒక్క పైసా నా ఆకలి కోసము ఖర్చు పెట్టుకొని మిగతా 3 పైసలతో నేను మజ్జిగ అమ్ముతాను. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే మజ్జిగ అమ్మానంటే మరికొంత డబ్బులు సంపాదించుకోవచ్చు
అనుకుంటుంది అవ్వ. అనుకున్న దాని ప్రకారమే మజ్జిగ కొని గ్లాసులు పెట్టి ఒక్క గ్లాస్కి ఒక్క పైసా అని అమ్ముతుంది అవ్వ.
మజ్జిగ బాబు మజ్జిగ, ఎండాకాలంలో చల్లదనాన్ని ఇచ్చే మజ్జిగ. రండి బాబు రండి, ఒక్క పైసకు మాత్రమే. ఎండబారి నుంచి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
అలా చాలా డబ్బులు సంపాదిస్తుంది అవ్వ.
ఒకప్పుడు ఒక్క పైసా కూడా లేని నేను ఇప్పుడు నేను 100 పైసలకి యజమానినయ్యాను.
అలా అవ్వ సంతోషపడుకుంటూ వెళ్ళే దారిలో ఒక చెట్టు కింద కూర్చుందాం అని అనుకుంటుంది. అప్పుడు కొంతమంది వ్యవసాయ భూమిలో గడ్డి కోస్తూ కనిపిస్తారు. వాళ్ళను చూసి అవ్వ అనుకుంటుంది, పాపం ఎండలో ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు పని చేస్తేనే కదా మన 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళేది, ఎండలో కష్టపడుతున్న వాళ్ళకి కొంత మజ్జిగ ఇచ్చి వస్తాను అని అవ్వ మనసులో అనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మజ్జిగ తాగండి నాయనా, కొంత ఎండబారి నుంచి మీకు మీకు రక్షణ కలుగుతుంది. చాలా ఎండలు కొడుతున్నాయి నాయనా, ఈ మజ్జిగతో మీ ఆరోగ్యాన్ని కొంత కాపాడుకున్న వాళ్ళు అవుతారు. నాకు డబ్బులేమి ఇవ్వకున్నా పర్వాలేదు నాయనా, మజ్జిగ తాగండి అని అవ్వ ఇస్తుంది.
లేదవ్వా, డబ్బులు రేపు వచ్చిస్తాంలే, మా దగ్గర డబ్బులు ఇప్పుడు లేవు అని
అంటారు వాళ్ళు. అవసరం లేదు నాయనా, మీరు ఎంతో కష్టపడి సంపాదిస్తేనే మా 5 వేళ్ళు నోట్లోకి వెళ్తాయి నాయనా
అంటూ అటు నుంచి వెళ్ళిపోతుంది అవ్వ. ఇదిలా ఉండగా తర్వాత రోజు పెద్ద వాన కురుస్తుంది. ఈ వర్షాన్ని కూడా నేను వినియోగించుకోవాలి, అనుకూలంగా మార్చుకోవాలి. నేను రేపు గొడుగులు అమ్ముతాను. ఈ వర్షాన్ని నుంచి జనాలను కాపాడుకోవడానికి గొడుగులు కొంటారు అని అనుకుంటుంది అవ్వ. అప్పుడు అనుకున్న ప్రకారమే గొడుగులు కొని అమ్మడానికి వెళ్దామనుకుంటుంది అవ్వ. అవ్వకి ఎక్కడ తలదాచుకోవడానికి ఒక ఇల్లు కూడా ఉండదు పాపం. అయితే అవ్వ ఆ రోజు అనుకున్నట్టుగానే గొడుగులు అమ్మడానికి మార్కెట్కు వెళ్తుంది.
గొడుగులమ్మా గొడుగులు, చక్కని గొడుగులు, అందమైన గొడుగులు. ఈ వర్షం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, తడవకుండా ఉండండి. గొడుగులమ్మా గొడుగులు.
అలా అవ్వ మాటలతో జనాలందరినీ ఆకట్టుకొని ఉన్న గొడుగులన్నీ అమ్మేస్తుంది. చక్కగా మళ్ళీ డబ్బులు సంపాదిస్తుంది.
ఒకప్పుడు నేను అందరి దగ్గర పని చేసుకుంటూ తినడానికే ఇబ్బందిగా ఉండేది నాకు. ఇప్పుడు నాకు ఆ మంత్రి గారు చెప్పిన ప్రకారము ఆచరించాను. నాకు డబ్బులు మిగిలాయి, నా ఆకలి కూడా తీరింది
అని సంతోషపడుతుంది అవ్వ. గుడి దగ్గరికి వచ్చి కూర్చొని అవ్వ ఆలోచిస్తుంది.
నేను ఊరు చివర ఒక చిన్న గుడిసె వేసుకొని అందులో ఉంటాను
అనుకొని ఊరి చివరికి వెళ్దామని వెళ్తుంది. అలా అనుకొని అవ్వ ఊరి చివరకు వెళ్ళగానే ఒక వ్యక్తి 4-5 గాడిదలు వేసుకొని అక్కడ నిల్చొని ఉంటాడు.
ఇవి ఏమాత్రం కదలట్లేదు, ఏం చేయాలి ఇప్పుడు? చీకటి పడగానే దొంగలొచ్చి మొత్తం దోసుకుంటారేమో
అని అనుకుంటుండగా ఆ అవ్వ దూరం నుంచి చూస్తుంది. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు. ఇతనికి నా అవసరము ఉన్నట్టుంది అనుకుంటుంది అవ్వ.
ఏం నాయనా, నా సహాయం నీకేమైనా కావాలా?
అవును పెద్దమ్మా, నా గాడిదలకు 2 రోజుల నుంచి ఆహారం లేక అవి ఇక్కడి నుంచి కదలడం లేదు పెద్దమ్మా. ఇక్కడ ఏమైనా గడ్డి దొరుకుతుందా? నువ్వేమైనా సహాయం చేయగలవా?
ఊరిలోకి వెళ్తే తప్పకుండా దొరుకుతుంది నాయనా గడ్డి వాటికి.
అంటే నేను వీటిని వదిలేసి వెళ్ళలేను. నువ్వు నాకు గడ్డి తెచ్చిస్తే నీకు 15 బంగారు నాణ్యాలు ఇస్తాను
అని అంటాడతను.
అంటే ఈ సంచులలో ఉండేవి బంగారు నాణ్యాలన్నమాట. అవును, నేను విన్నాను ఈ కొండలలో బంగారు నిధి ఉంది అని అనుకుంటే విన్నాను. అయితే ఆ నిధిని ఇతను సంపాదించినట్టున్నాడు. నాకు ఆ గాడిద మీద ఉన్న ఒక సంచిని వేయమని అడుగుతాను
అనుకుంటుందవ్వ.
నాకు 15 బంగారు నాణ్యాలు వద్దు నాయనా, ఒక సంచి, ఆ గాడిద మీద ఉన్న సంచిని నేను గడ్డి తీసుకొస్తాను
అంటుందవ్వ.
అమ్మో, ఈ ముసల్దానికి బంగారం ఉన్నట్టు తెలిసిపోయినట్టుంది. లేదంటే మొత్తానికి మోసం వస్తుంది. ఒక సంచి ఇస్తే పోలే, లేదంటే చీకటి పడిందంటే దొంగలు వచ్చి మొత్తం దూసుకెళ్ళిపోతారు. ఓకే అవ్వా, ఇస్తాను, నువ్వు గడ్డి తీసుకురా. నీ
మాట నిలబెట్టుకో అంటాడు అతను. మళ్ళీ ఆ గడ్డి కోసే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది అవ్వ.
ఏమవ్వా ఇలా వచ్చావు, ఏమైనా పని పడిందా
అడుగుతాడు ఆ భూమిలో పనిచేసే అతను. అక్కడికి వెళ్ళి,
నాయనా, మీ దగ్గర నాకు కొంత గడ్డి కావాలి, ఇస్తారా? ఊరికే వద్దు నాయనా, నా దగ్గర 10 నాణ్యాలు ఉన్నాయి. రేపు వచ్చి మిగతా నాణ్యాలు ఇస్తాను. ఇప్పుడు గడ్డి తీసుకెళ్తాను.
గడ్డి ఎంతైనా తీసుకపో పెద్దమ్మా, డబ్బులేం అవసరం లేదులే.
నాకు ఊరికే వద్దు నాయనా, డబ్బులు పెట్టి తీసుకుంటాను అని డబ్బులిచ్చి అవ్వ ఆ గాడిద మేపే అతని దగ్గర తీసుకున్న మాట ప్రకారము గడ్డి తీసుకొని మళ్ళీ అతని దగ్గరికి వచ్చింది. అతను చాలా సంతోషపడతాడు. అప్పుడు అతను అవ్వ దగ్గరికి వచ్చి,
అవ్వా, నువ్వు అనుకున్న ప్రకారము గడ్డి తీసుకొని వచ్చావు. నీకు నేనిచ్చిన మాట ప్రకారము నీకు ఒక సంచిలో ఉన్న బంగారాన్ని మొత్తం నీకు ఇస్తాను. సంతోషంగా జీవించు అవ్వా
అని అతను అవ్వతో అంటాడు. అవి తీసుకొని అవ్వ సంతోషంగా ఊర్లోకి వస్తుంది.
ఇప్పుడు నేను కొన్ని కోట్లకు యజమానిని. ఆ రోజు మంత్రి గారు అనబట్లేగా ఇలా జరిగింది. కాబట్టి మంత్రి గారికి కూడా దీంట్లో సగభాగం ఇవ్వాల్సిందే
అని అనుకుంటుంది అవ్వ. అలా అనుకొని అవ్వ రాజుగారి కోట దగ్గరికి వెళ్తుంది. అప్పుడు రాజుగారు మంత్రిగారు ఎదురవుతారు.
ఆ రోజు చనిపోయిన ఎలుకను తీసుకెళ్ళింది నువ్వేనా?
నేనే మంత్రి గారు. ఆ రోజు మీరు చెప్పిన మాటలు నమ్మబట్టేగా ఈ రోజు నేను కోటేశ్వరాలనయ్యాను. నేను సంపాదించిన దాంట్లో మీకు కూడా వాటా ఇద్దామని వచ్చాను.
ఎంత గొప్ప మనసు అవ్వా నీది. నేను ఇప్పుడే రాజుగారితో మాట్లాడి
ఈ రాజ్యానికి సలహాదారిని చేస్తాను అని అవ్వను ఆ రాజ్యానికి సలహాదారిని చేస్తారు. అవ్వ సంతోషం ఇంకా రెట్టింపు అవుతుంది. ఊరి చివర ఒక చిన్న ఇల్లు రాజుగారు కట్టిస్తారు. అందులో నివాసం ఉంటుంది. చాలా సంతోషంగా గడుపుతుంది అవ్వ జీవితం. తెలివిగా, నీతిగా, నిజాయితీగా బ్రతికే వారికి ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తిని ఆ దేవుడు ఖచ్చితంగా ఇస్తాడని ఈ కథలోని నీతిని వివరించాను ఫ్రెండ్స్. అయితే మీరందరూ ఈ చిన్న వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి వెళ్తుంది ఫ్రెండ్స్. ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ వలన ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది.